వేరే ఫొటోస్.
రా పోదాం, చాయ్ టిఫిన్ చాయ్ తాగుదాం. గర్ల్ ఫ్రెండా? అందుకే పోయాడు.
నా వీడియోలో వస్తుంది.
హలో.
Wife of
fifty five కదా సార్.
హలో సార్, చెప్పండి.
రండి సార్.
ఆ, రాకపోతే ప్యాక్ చేస్తా. వస్తే ఇంకా ఒక ఉన్నాయి, టెన్ వరకు ఉన్నాయి సార్, వచ్చేటివి ఉన్నాయి. సరే.
ఆధార్ ఏం లేదు, అవసరం లేదు. ఆధార్ కావాలనా?
ఏమవుతుంది?
Good morning. Today we are conducting T B campaign, అంటే టీబీ క్యాంపెయిన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం ఇక్కడ గన్పూర్ వార్డు. అంటే ఇది vulnerable population, above sixty years వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు, ఇంకా టీబీ ఉన్న ఇంటి వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ మేము టీబీ టెస్టింగ్ చేస్తున్నాము. అంటే ప్రివెంటివ్ కేర్ అన్నమాట ఇది, ప్రివెంటివ్ కేర్. అట్లనే అడల్ట్ బీసీజీ అని వ్యాక్సినేషన్స్ వస్తున్నాయి. టీబీ రాకుండా చిన్నప్పుడు మనం ఎట్లా అయితే టీబీ వ్యాక్సిన్ తీసుకునేటోళ్ళమో, అట్లా అంటే ఇప్పుడు అడల్ట్ బీసీజీ అని ఒక వ్యాక్సిన్ వచ్చింది. దానికోసం ఈ క్యాంపెయిన్స్ అన్ని పెడుతున్నాం, దానికోసం ఈ టెస్టులు అన్ని చేస్తున్నాం. ఒకవేళ ఈ టెస్టుల్లో ఏమైనా పాజిటివ్ కేసెస్ మాకు దొరికితే మాత్రం మేము అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ దాంట్లో లిస్ట్లో వాళ్ళకి వ్యాక్సినేషన్స్ చేస్తాం. అందుకే ఈ క్యాంపెయిన్ చేస్తున్నామండి. Thank you. మేము సై టీబీ టెస్ట్ ఒకటి చేస్తున్నాము, ఎక్స్రే ఒకటి, ఒకటి స్పుటమ్ శాంపిల్స్ తీసుకుంటున్నాం వీళ్ళకి. ఈ టెస్ట్లో ఏమైనా పాజిటివ్ వస్తే ఒకవేళ మా దగ్గర ట్రీట్మెంట్స్ ఉన్నాయి. పాజిటివ్ వచ్చిన పాసి బ్యాసిలరీ, మల్టీ బ్యాసిలరీ అని two types of T B cases ఉంటాయి. పాసి పాసి బ్యాసిలరీ ట్రీట్మెంట్ వస్తే సిక్స్ మంత్స్ మా దగ్గర ఫ్రీగా ట్రీట్మెంట్ ఉంది. ఫ్రీగా ట్రీట్మెంట్ సిక్స్ మంత్స్ తీసుకుంటే హ్యాపీ లైఫ్ అనమాట. ఇక దాని ఏం లేదు, మా నార్మల్ లైఫ్ జీవించవచ్చు. దానివల్ల వేరే వాళ్ళకి కూడా ఏం ప్రాబ్లం లేదు. మల్టీ బ్యాసిలరీ ఒకవేళ వస్తే వన్ ఇయర్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఏం ప్రాబ్లం లేదు, నార్మల్ అయిపోతారు, నార్మల్ లైఫ్ జీవించవచ్చు.
మేము ఇక్కడ ఏ క్యాంపు పెట్టినా మా కౌన్సిలర్ గారు మాకు మంచిగా సపోర్టివ్గా ఉంటారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.